We must remember what the Bible says.
Bible ఏం చెప్తుందో మనం గుర్తుంచుకోవాలి.
The glory of young people is their zeal.
యవనస్తుల ఆసక్తి వారికి అలంకారము.
And if you're not zealous when you're young, I say something is wrong.
మీరు యవనస్తులుగా ఉన్నప్పుడు మీకు ఆసక్తి లేకపోతే ఏదో లోపముందని నేను చెప్తాను.
The glory of older people, if older means mature spiritually, is their wisdom.
వృద్ధుల అలంకారము వారికి ఉన్న జ్ఞానము. వృద్ధులంటే ఆత్మీయంగా పరిణితి గలవారు.
There's a lot of difference between zeal and wisdom.
ఆసక్తికి జ్ఞానమునకు చాలా తేడా ఉంది.
And if you have zeal and wisdom, it's really great.
మీకు ఆసక్తి జ్ఞానము ఉంటే అది చాలా మంచిది.
That's what you should strive for.
మీరు దాని కొరకే ప్రయాసపడాలి.
Jesus grew in wisdom.
యేసు జ్ఞానమందు వర్ధిల్లెను.
Let me show you two verses concerning Jesus.
యేసుని గురించి మీకు రెండు వచనాలు చూపిస్తాను.
First of all, Luke chapter two,
మొట్టమొదటిగా లూకా సువార్త రెండో అధ్యాయము.
it says about Jesus twice.
యేసు గురించి ఈ విధంగా రెండుసార్లు చెప్పబడింది.
Luke chapter two, verse forty,
లూకా రెండో అధ్యాయము నలభై వచనము, ఆయన జ్ఞానమందు వర్ధిల్లుచుండెను.
he kept increasing in wisdom. Verse fifty-two, he kept increasing in wisdom.
యాభై రెండో వచనం, ఆయన జ్ఞానమందు వర్ధిల్లుచుండెను.
That is when he was a child.
అది ఆయన బాలుడిగా ఉన్నప్పుడే.
Don't try to follow Jesus when he's thirty years old, walking on the water, casting out demons, preaching.
యేసు ముప్పై ఏళ్లప్పుడు చేసిన వాటిని, నీళ్లపైన నడవడం, దయ్యాలను వెలగొట్టడం, బోధించడం వంటి వాటిని అనుసరించడానికి ప్రయత్నించకండి.
That's not where to start.
మొదలు పెట్టాల్సింది అక్కడ కాదు.
You can reach there.
మీరు అక్కడకు చేరుకోవచ్చు.
Start where he started as a child,
ఆయన బాలుడిగా ఎక్కడ మొదలుపెట్టాడో అక్కడే మొదలుపెట్టండి.
growing in wisdom.
జ్ఞానమందు వర్ధిల్లుట.
The most important thing that a young person needs to do is to grow in wisdom.
ఒక యవనస్తుడు చేయవలసిన అతి ముఖ్యమైన విషయం ఏంటంటే జ్ఞానమందు వర్ధిల్లుట.
But if you, you know, there are some older people who have a lot of wisdom, but don't have any zeal.
వృద్ధులైన కొంతమందికి ఎంతో జ్ఞానం ఉంటుంది, కానీ వారికి అంత ఆసక్తి ఉండదు.
They're not passionate about what they believe.
వారు నమ్మే వాటిని బట్టి వారికి ఉద్రేకం ఉండదు.
Whereas Jesus, it says about Jesus when he drove the money changers out of the temple, his disciples remembered in John two seventeen,
యేసు దేవాలయంలో నుండి రోకలు మార్చువారిని తరిమివేసినప్పుడు యోహాను రెండు పదిహేడులో ఆయన శిష్యులు ఏమి జ్ఞాపకం చేసుకున్నారంటే,
he remembered that it was written, zeal for your house will consume me, burn me up.
నీ ఇంటిని గూర్చిన ఆసక్తి నన్ను భక్షించివేయును, దహించివేయును అని వ్రాయబడి ఉన్నట్టు వాళ్ళు జ్ఞాపకం చేసుకున్నారు.
Jesus was like a burning bush, burning with zeal.
యేసు ఒక మండుచున్న పొదవలే ఆసక్తితో మండుచుండెను.
But because he had grown in wisdom for thirty years,
కానీ ఆయన ముప్పై ఏళ్ల పాటు జ్ఞానములో వర్ధిల్లాడు కాబట్టి
his zeal could be directed in a wise way.
ఆయన ఆసక్తిని జ్ఞానము గల విధంగా చూపించగలిగాడు.
Now, when you are young, it's good to be zealous, but you must acknowledge that wisdom doesn't come overnight.
మీరు యవనస్తులుగా ఉన్నప్పుడు ఆసక్తిగా ఉండటం మంచిదే, కానీ జ్ఞానం రాత్రికి రాత్రే రాదని మీరు గుర్తించాలి.
And sometimes when you're zealous, you can despise others who don't appear to be zealous,
మీరు ఆసక్తితో ఉన్నప్పుడు కొన్నిసార్లు ఆసక్తి లేనట్లుగా కనిపించే వారిని తృణీకరించవచ్చు.
but it may be because they're a little wiser than you.
కానీ వాళ్ళు అలా ఉండటానికి కారణం మీకంటే జ్ఞానం గలవారైనందుకు కావచ్చు.
A zealous person wants to do things immediately,
ఆసక్తి కలిగిన ఒక వ్యక్తి వెంటనే దేన్నైనా చేసేయాలనుకుంటాడు.
and he can be very critical.
అతడు విమర్శించేవాడిగా ఉండొచ్చు.
When young people are very critical about this and that, and
యవనస్తులు దీన్ని దాన్ని చాలా విమర్శిస్తూ ఉంటారు.
even about sin and about things going wrong in the church,
పాపం గురించి సంఘంలో ఏవైనా తప్పులు జరిగితే
you can think that they're very radical.
వాళ్ళు ఎంతో తీవ్రత గలవారని మీరు అనుకోవచ్చు.
They may be if they're also humble enough to acknowledge, I don't yet have wisdom.
వాళ్ళు తీవ్రత గలవారు అయ్యుండొచ్చు, కానీ వారికి జ్ఞానం లేదన్న విషయాన్ని గుర్తించగలిగిన దీనత్వాన్ని కలిగి ఉంటేనే.
I have seen young people, bachelors, criticize the children of elders
పెళ్లి కాని యవనస్తులు సంఘ పెద్దల యొక్క పిల్లలను విమర్శించడం నేను చూశాను.
until they grew up and got children themselves, and their children are a mess.
వాళ్లకు పెళ్ళై పిల్లలు పుట్టిన తర్వాత వారి పిల్లలు పాడైపోయిన వారిగా ఉంటారు.
Because when they were young,
ఎందుకంటే వారు యవనస్తులుగా ఉన్నప్పుడు
they criticized something which they had no experience in.
వారికి ఎటువంటి అనుభవం లేని వాటిని విమర్శించారు.
We have worked in C F C for thirty, I have worked in C F C with Ian for thirty-two years.
నేను ఈయనతో సిఎఫ్సిలో ముప్పై రెండు సంవత్సరాలుగా పనిచేశాను.
And I'll tell you something.
మీకు ఒక విషయాన్ని చెప్తాను.
The folks who have come to me and criticized me the most and told me how to run the church are the people who have never planted one church themselves.
నన్ను ఎక్కువగా విమర్శించింది, సంఘాన్ని ఎలా నడపాలో నాతో చెప్పింది ఎప్పుడూ ఒక్క సంఘాన్ని కూడా స్థాపించని వారే.
Those who plant churches are realize how difficult it is.
సంఘాలను స్థాపించేవారు అది ఎంత కష్టమో గ్రహిస్తారు.
It's like the man I heard, whether it's a true story or not, I don't know.
ఇది నిజంగా జరిగిందో లేదో నాకు తెలియదు. నేను ఒక వ్యక్తి గురించి విన్నాను.
When he was a bachelor, he wrote a book called Ten Commandments for Parents.
అతడు పెళ్లి కాకమునుపు తల్లిదండ్రులకు పది ఆజ్ఞలు అనే పుస్తకాన్ని రాశాడు.
And when he got married and had a few children, he withdrew the book from publication.
అతనికి పెళ్ళై కొంతమంది పిల్లలు పుట్టిన తర్వాత ఆ పుస్తకాన్ని ప్రచురించడం ఆపేశాడు.
He probably wrote another book called Help.
సహాయం చేయండి అను మరొక పుస్తకాన్ని అతడు రాసుండొచ్చు.
A father who has ten children may not write a book on how to raise children.
పది మంది పిల్లలున్న తండ్రి పిల్లల్ని ఎలా పెంచాలనే అంశంపై పుస్తకాన్ని రాయకపోవచ్చు.
But a bachelor knows everything about raising children.
కానీ ఒక పెళ్లి కాని వానికి పిల్లల్ని పెంచడం గురించి అన్ని విషయాలు తెలుసు.
You must remember that Jesus only spoke about what he had done.
యేసు తాను చేసిన వాటి గురించే మాట్లాడాడని మనం గుర్తుంచుకోవాలి.
Acts of the Apostles chapter one, verse one.
అపోస్తలుల కార్యము ఒకటో అధ్యాయము ఒకటో వచనము, అది ఆయన జ్ఞానంలో ఒక భాగము.
That was part of his wisdom. Acts one, verse one.
అపోస్తలుల కార్యములు ఒకటో అధ్యాయము రెండో వచనము, ఆయన చేశాడు మరియు బోధించాడు.
He did and taught. The whole book of Luke, the first account I composed Theophilus, this is Luke writing, the first account is the Gospel of Luke,
లూకా సువార్త గురించి ఇక్కడ లూకా ఏమి రాస్తున్నాడంటే, థియోఫిలా నేను రచించిన మొదటి గ్రంథము, మొదటి గ్రంథం అంటే లూకా సువార్త,
was all about what Jesus began to do and teach.
యేసు చేయుటకును బోధించుటకును ఆరంభించిన వాటిని గూర్చిన గ్రంథము.
What came first?
ముందేమొచ్చింది?
Doing, then teaching.
చేయడం, తర్వాత బోధించడం.
How many, how many hours do you think Jesus took to prepare the sermon called the Sermon on the Mount?
కొండ మీద ప్రసంగం అనే ప్రసంగాన్ని సిద్ధపరచడానికి యేసుకు ఎన్ని గంటలు పట్టిందనుకుంటారు?
thirty years, right.
ముప్పై ఏళ్ళు.
I've had people come and ask me, Brother Zac, how long did it take to prepare that sermon? I said, forty years.
ప్రజలు నా యొద్దకొచ్చి, సహోదరుడా, ఆ ప్రసంగాన్ని సిద్ధపరచడానికి మీకు ఎంత సమయం పట్టింది? నలభై ఏళ్ళని నేను చెప్తాను.
Uh, Jesus didn't sit down overnight. I mean, it's good to, now I'm not against writing notes.
యేసు రాత్రికి రాత్రే కూర్చుని ఆ ప్రసంగాన్ని రాయలేదు. నోట్స్ రాసుకోవడానికి నేను వ్యతిరేకం కాదు.
Please, you know, I have tried for years and years to tell, you know, in all our churches, I tell the elders, please write notes for your sermons.
నేను అనేక సంవత్సరాలుగా మా సంఘంలో ఉన్న పెద్దలతో ఏం చెప్పేవాడినంటే, మీ ప్రసంగాలకు దయచేసి నోట్స్ రాసుకోండి.
I used to do that a lot in my younger days.
నా యవ్వన దినాల్లో నేను అలా చాలా ఎక్కువగా చేసేవాడిని.
I still have them, detailed notes with verses and points.
వచనాలతో అంశాలతో కూడి ఉన్న వివరణాత్మకమైన నోట్స్ రాసుకునేవాడిని. అవి ఇప్పటికీ నా యొద్ద ఉన్నాయి.
But do you know how many elders in our churches? We have about seventy elders. Do you know how many of them listen to me? Less than five percent.
మన సంఘాల్లో డెబ్బై మంది పెద్దలున్నారు. వాళ్లలో నా మాట వినేవారు ఎంతమందో మీకు తెలుసా? ఐదు శాతం కంటే తక్కువ.
That's why I get complaints from most of the churches. Brother Zac, our elders are boring. Will you please tell them that?
అందుకనే మన సంఘాల నుండి నాకు ఎన్నో ఫిర్యాదులు వస్తాయి. సహోదరుడా, మా సంఘ పెద్దలు ఎంతో విసుగు పుట్టించేవారిగా ఉన్నారు. ఆ మాటను దయచేసి వారితో చెప్పండి.
Now, you brothers and sisters, take pains to write your notes whenever you share something anywhere.
యవనస్తులైన మీరు ఎక్కడైనా ఏదైనా పంచుకున్నప్పుడు కష్టపడి నోట్స్ రాసుకోండి.
That's a mark of humility.
అది దీనత్వానికి ఒక గుర్తు.
I did it extensively in my younger days.
నా యవ్వన దినాల్లో దాన్ని విస్తృతంగా చేశాను.
Now, when you get to my age, if you've done it for forty years, you may not need it.
మీరు నలభై ఏళ్లగా దాన్ని చేసి నా వయసుకు వచ్చినప్పుడు అది మీకు అవసరం ఉండకపోవచ్చు.
But that's a different thing.
కానీ అది వేరే విషయం.
So, It's like a doctor doing his first surgical operation.
అది ఒక వైద్యుడు తన మొదటి శస్త్రచికిత్స చేసినట్లుంటుంది.
He probably needs all the instructions there.
అతనికి సూచనలన్నీ అవసరమై ఉండొచ్చు.
If he's done a five hundred operation, he doesn't need the instructions anymore. It's like that.
అతడు ఐదు వందల శస్త్రచికిత్సలు చేసిన తర్వాత అతనికి సూచనలు అక్కర్లేదు. ఇది కూడా అటువంటిదే.
You know, it's like, here we had a problem with this um, <laughs> camera and recorder, and someone who knows about it comes and fixes it in five seconds.
ఎలా ఉంటుందంటే, ఇక్కడ మనకు కెమెరాతో సమస్య ఉంది, దాని గూర్చి తెలిసిన వాడు ఐదు క్షణాల్లో దాన్ని బాగు చేస్తాడు.
There are others who don't know it. We work at it for hours and we don't get there.
అది తెలియని వాడు గంటల పాటు పనిచేసినా దాన్ని బాగు చేయలేడు.
So in all these, everything in life, you do and teach.
కాబట్టి జీవితంలో ప్రతి విషయంలో మీరు చేసి బోధించాలి.
Why is it you have never heard me speak about urging you to go to North India? Can you tell me?
నేను మిమ్మల్ని ఉత్తర భారతదేశం వెళ్ళమని చెప్పడం మీరు ఎప్పుడూ ఎందుకు వినలేదు? మీరు చెప్పగలరా?
Because I haven't gone and lived there in some village myself.
ఎందుకంటే నేను అక్కడికి వెళ్ళి ఏ పల్లెటూరులో జీవించలేదు.
The big thing I have against missionary organizations in India is that all their leaders live in the comfort of the South,
భారతదేశంలో ఉన్న మిషనరీ సంస్థలకు వ్యతిరేకంగా నాకు ఉన్న విషయం ఏంటంటే, వాటి నాయకులందరూ దక్షిణ భారతదేశంలో సుఖంగా జీవిస్తారు.
send their children to good schools in the South,
వాళ్ళ పిల్లలను దక్షిణ భారతదేశంలో మంచి స్కూల్స్కు పంపిస్తారు.
and tell other people to go and live in some village in North India where their children don't get a proper education.
పిల్లలకు సరైన విద్య లభించని ఉత్తర భారతదేశం వెళ్ళి అక్కడ జీవించమని ఇతరులతో చెప్తారు.
To me, Jesus would never do that.
యేసు ఎప్పుడూ అలా చేయడం నాకు తెలుసు.
That is why I don't have any respect for a lot of the mission leaders in India.
అందుకనే భారతదేశంలో ఉన్న అనేక మిషనరీ సంస్థల నాయకుల పట్ల నాకు ఎటువంటి గౌరవం లేదు.
I say, you must do first.
ముందు మీరు చేయాలి అని చెప్తాను.
Is it necessary to go to North India? Yes.
ఉత్తర భారతదేశం వెళ్ళడం అవసరమా? అవసరమే.
But who can speak about it? One who has gone there.
కానీ దాని గురించి ఎవరు మాట్లాడగలరు? అక్కడకు వెళ్ళిన వారే.
I have often said to people who have never been in full-time Christian work, don't ever criticize full-time Christian workers.
పూర్తికాల క్రైస్తవ సేవలో లేని వారితో నేను అనేకసార్లు ఏం చెప్పానంటే, పూర్తికాల క్రైస్తవ సేవకుల్ని ఎప్పుడూ విమర్శింపవద్దు.
You have never been in that yourself.
మీరు ఎప్పుడూ దానిలో లేరు.
I have been in it. I have a right to speak about people like that.
నేను దానిలో ఉన్నా కాబట్టి అటువంటి వారి గురించి మాట్లాడే అర్హత నాకుంది.
But if you try to imitate me,
కానీ మీరు నన్ను అనుకరించాలని చూస్తే
you'll go wrong because you've never given up your job at any time to serve the Lord full-time.
మీరు తప్పు చేస్తారు. ఎందుకంటే ప్రభువును పూర్తికాలం సేవించడానికి మీరు ఎప్పుడూ మీ ఉద్యోగాన్ని విడిచిపెట్టలేదు.
So don't just imitate what somebody else does.
కాబట్టి వేరెవరో చేసే వాటిని అనుకరించవద్దు.
Remember, these are some principles you must bear in mind if you want to grow in wisdom.
మీరు జ్ఞానంలో ఎదగాలంటే మీరు గుర్తుంచుకోవాల్సిన కొన్ని నియమాలు ఇవి.
Do and teach.
చేసి బోధించండి.
Very often you can see uh, in little groups of people.
చాలాసార్లు మీరు చిన్న చిన్న గుంపుల్లో ఏం చూడగలరంటే,
I remember when I went for uh, selection for the National Defense Academy,
నేను నేషనల్ డిఫెన్స్ అకాడమీలో ఎంపిక అవడానికి వెళ్ళినప్పుడు నాకు గుర్తున్న విషయం ఇది.
I was just fourteen and a half years old,
అప్పుడు నాకు పద్నాలుగున్నర సంవత్సరాలు మాత్రమే.
and uh, there were group discussions.
అక్కడ గ్రూప్ డిస్కషన్స్ అనేవి ఉండేవి. అంటే చర్చించుకోవడం అన్నమాట.
They, they test you for four days in all types of situations to see whether you're fit to be a military officer.
వారు మిమ్మల్ని అన్ని రకాల పరిస్థితుల్లో పరీక్షిస్తారు, మీరు మిలిటరీ ఆఫీసర్గా ఉండటానికి తగిన వారో కాదో చూడటానికి.
And one of the things they uh, put you in little groups,
వాళ్ళు చేసే ఒక పని ఏంటంటే మిమ్మల్ని చిన్న చిన్న గుంపుల్లో పెడతారు.
and they see whether you sort of control the whole group with your words and discussions, et cetera.
మీ మాటలతో, చర్చలతో ఆ గుంపుని మీ నియంత్రణలో పెట్టుకుంటారో లేదో వాళ్ళు చూస్తారు.
Now, that's okay if you want to be a military officer.
మీరు మిలిటరీ అధికారి కావాలనుకుంటే అది మంచిదే.
But if you want to <clears throat> help people spiritually, that may not always be the wise thing.
కానీ మీరు ఆత్మీయంగా ప్రజలకు సహాయపడాలనుకుంటే అలా ప్రతిసారీ చేయడం జ్ఞానం గల పని కాదు.
You see very often in groups of young people that some people just dominate the conversation.
మీరు యవనస్తుల గుంపుల్లో కొన్నిసార్లు చూస్తే ఎప్పుడూ కొందరు యవనస్తులు మాత్రమే ఎక్కువగా మాట్లాడుతూ ఉంటారు.
Don't follow their example.
వారి మాదిరిని అనుసరించొద్దు.
They may be extroverts, but they're not disciples.
వాళ్ళు బహిర్ముఖులు అవ్వచ్చేమో కానీ వాళ్ళు శిష్యులు కాదు.
Many Christians mistake extroverts for disciples.
అనేక మంది క్రైస్తవులు బహిర్ముఖులను శిష్యులు అనుకుంటారు.
They see someone who's an extrovert who's always talking, talking and saying, doing this, that, and the other.
వాళ్ళు బహిర్ముఖులను చూచి ఎప్పుడూ మాట్లాడుతూ ఏదో ఒకటి చేస్తూ ఉండేవారిని చూచి
And say, I wish I could be like that. I say, please don't be like
నేను అలా ఉంటే బాగుండు అనుకుంటారు. దయచేసి అలా ఉండొద్దని నేను చెప్తాను.
that. An extrovert is not necessarily a disciple.
ఒక బహిర్ముఖుడు శిష్యుడై ఉండక్కర్లేదు.
An extrovert may be a loud-mouthed, proud snob.
ఒక బహిర్ముఖుడు సంస్కారం లేని గర్విష్ఠుడై ఉండొచ్చు.
And the other person who's a little quieter, who obeys the word which says, be quick to hear and slow to speak, may be a better disciple.
కానీ నెమ్మదిగా ఉండే ఇంకో వ్యక్తి వినుటకు వేగిరపడువారుగాను మాట్లాడుటకు నిదానించేవారుగాను ఉండమని చెప్పే దేవుని వాక్యాన్ని అనుసరించేవాడు మెరుగైన శిష్యుడిగా ఉండొచ్చు.
Don't think the person who speaks the loudest and has got the maximum number of opinions to offer is always the spiritual one.
ఎక్కువగా మాట్లాడేవాడు, తన అభిప్రాయాలను ఎక్కువగా తెలియజేసేవాడు ఆత్మానుసారుడు అనుకోవద్దు.
I'm just giving you little warnings
నేను మీకు చిన్న చిన్న హెచ్చరికలను మాత్రమే ఇస్తున్నాను.
so that you don't follow wrong examples.
ఆ విధంగా మీరు తప్పుడు మాదిరిలను అనుసరించరు.
Because many of those people who are so loud-mouthed and express themselves all the time are just trying to show how dominating they are.
ఎందుకంటే గట్టిగట్టిగా మాట్లాడేవారు, ఎప్పుడూ మాట్లాడుతూ ఉండాలనుకునేవారు తమ ఆధిపత్యాన్ని చూపించాలని చూస్తూ ఉంటారు.
I don't believe Jesus was like that.
యేసు అలా ఉన్నాడని నేను అనుకోను.
I think Jesus would speak, he would listen.
యేసు మాట్లాడి వినేవాడని కూడా నేను అనుకుంటాను.
He would give a fair opportunity if there were others around, um, to listen to them as well.
ఆయన చుట్టూ ఉన్న వారికి కూడా అవకాశం ఇచ్చి ఉండేవాడు. వాళ్ళు చెప్పేది కూడా వినుండేవాడు.
So these are little things that if you learn, you will really grow in wisdom.
ఈ చిన్న చిన్న విషయాలను మీరు నేర్చుకుంటే మీరు జ్ఞానమందు వర్ధిల్లుతారు.
And you must learn that when you're young.
మీరు యవనస్తులుగా ఉన్నప్పుడే దాన్ని నేర్చుకోవాలి.
And I say this particularly because, you know, some of you may not be extroverts.
ఈ విషయాన్ని ప్రత్యేకంగా ఎందుకు చెప్తున్నానంటే మీలో కొంతమంది బహిర్ముఖులు కాకపోవచ్చు.
Some of you may be introverts who are always very quiet, and you may think, oh, well, I can never be a disciple.
మీలో కొందరు ఎప్పుడూ నెమ్మదిగా ఉండే అంతర్ముఖులై ఉండొచ్చు. నేను ఎప్పటికీ శిష్యుడను కాలేను అని మీరు అనుకోవచ్చు.
You can be a disciple.
మీరు కూడా శిష్యులు కావచ్చు.
I know when I was a young Christian, I was an introvert.
నేను ఒక యవనస్తుడైన క్రైస్తవుడిగా ఉన్నప్పుడు నేను ఒక అంతర్ముఖుడినే, అంటే ఎక్కువగా మాట్లాడేవాడిని కాదు.
I said, Lord, I want to follow you.
ప్రభువా, నిన్ను వెంబడించాలనుకుంటున్నాను అని ప్రభుతో చెప్పాను.
That's the main thing in my life.
నా జీవితంలో అదే ముఖ్యమైన విషయం.
I want to say to all of you, remember, Jesus did not say, <clears throat> go into all the world and make extroverts.
నేను మీ అందరితో ఏం చెప్పాలనుకుంటున్నానంటే లోకమంతట్లోకి వెళ్ళి బహిర్ముఖులను చేయమని యేసు చెప్పలేదని మీరు గుర్తుంచుకోండి.
He said, go into all the world and make disciples.
లోకమంతట్లోకి వెళ్ళి శిష్యులను చేయమని ఆయన చెప్పాడు.
So don't envy a person who's loud-mouthed, who can give an opinion on every subject under the sun, and who takes control immediately.
కాబట్టి బిగ్గరగా మాట్లాడేవాడిని చూచి, ప్రతి అంశంపైన తన అభిప్రాయాన్ని ఇచ్చేవాడిని చూచి, అధికారాన్ని చలాయించేవాడిని చూసి అసూయపడకండి.
That's all right in the military,
మిలిటరీలో అలా చేయడం మంచిదే, కానీ క్రైస్తవత్వంలో అలా చేయడం మంచిది కాదు.
but not in Christianity. In Christianity, very often,
క్రైస్తవత్వంలో అనేకసార్లు
uh, it's a person who is quiet, who may have more wisdom,
నెమ్మదిగా ఉండే వ్యక్తే జ్ఞానం గల వ్యక్తి అయి ఉండొచ్చు.
and who's not always eager. Be, be careful about people who are always eager to give you advice.
అతడు ఎప్పుడూ ఆతృత పడుతూ ఉండడు. మీకు సలహా ఇవ్వడానికి ఆతృత పడే వాళ్ళతో జాగ్రత్తగా ఉండండి.
You, many of you have known me for many years.
మీలో చాలామందికి నేను అనేక సంవత్సరాలుగా తెలుసు.
How often do I come and give you advice?
నేను ఎన్నిసార్లు మీ వద్దకు వచ్చి సలహాలు ఇస్తాను?
You should do this, you should do that, you should do the other thing. You can ask my seventy elders how many letters I write to them.
మీరు ఇది చేయాలి, అది చేయాలి, మీరు వెళ్ళి డెబ్బై సంఘ పెద్దలను అడగండి నేను ఎన్నిసార్లు వారికి ఉత్తరాలు రాస్తాను అని.
<laughs> Almost none.
దాదాపు రాయనే రాయను.
When people come to me for advice, I'm ready to give it.
ప్రజలు సలహాల కొరకు నా యొద్దకు వస్తే నేను ఇవ్వడానికి సిద్ధమే.
I give it straight from the shoulder.
నేను దాన్ని వారికి సూటిగా ఇస్తాను.
See, The person who's very eager to give you advice very often has got the least amount of wisdom.
మీకు సలహాలు ఇవ్వడానికి ఆతృత పడేవాడు ఎక్కువసార్లు చాలా తక్కువ జ్ఞానం గలవాడై ఉంటాడు.
Even among older people. Beware of older brothers and sisters who are eager to pounce on you to give you advice.
పెద్ద వయసు గలవారిలో కూడా మీ మీద పడి మీకు సలహాలు ఇవ్వాలనుకునే వారితో మీరు చాలా జాగ్రత్తగా ఉండండి.
And beware especially of younger sisters and brothers who are very eager to pounce on you and give you advice.
మీకు సలహాలు ఇవ్వాలనే ఆతృతతో ఉండే యవనస్తులైన సహోదర సహోదరుల గురించి మరీ ఎక్కువగా జాగ్రత్త పడండి.
These are little principles. Grow in wisdom.
ఇవి చిన్న చిన్న సూత్రాలు మాత్రమే. జ్ఞానంలో ఎదగండి.
And let your life be such a, such a light that people come to you and say, hey, I want to get some advice from you on this.
మీ జీవితం ఒక వెలుగుగా ఉండనివ్వండి.
Then give it.
అప్పుడు ప్రజలు మీ యొద్దకు వచ్చి నాకు ఈ విషయంలో కొంత సలహా కావాలి అంటారు. అప్పుడు మీరు ఇవ్వండి.
It's far better that way.
అలా చేయడం చాలా మంచిది.
You know, salt doesn't make a lot of noise in the food.
ఉప్పు ఆహారంలో ఎక్కువ శబ్దం చేయదు.
But boy, you really know whether there's salt in the food or not.
కానీ ఆహారంలో ఉప్పు ఉందో లేదో మీకు నిజంగా తెలుస్తుంది.
Light, if a tube light starts making sound, you know it's about time to replace it, right?
Tube light శబ్దం చేయడం మొదలు పెడితే దాన్ని మార్చవలసిన సమయం వచ్చిందని మీకు తెలుసు.
A good tube light <laughs> doesn't make any sound at all.
ఒక మంచి ట్యూబ్లైట్ అసలు శబ్దమే చేయదు.
Jesus said, you're like salt, you're light.
మీరు ఉప్పు వంటి వారు, వెలుగు వంటి వారని యేసు చెప్పాడు.
I tell you, light doesn't have to shout to say, I'm here. You come to a dark room and you know immediately whether the light is on or not.
వెలుగు అరుస్తూ నేను ఇక్కడున్నాను అని చెప్పక్కర్లేదు. మీరు ఒక చీకటి గదిలోకి వెళ్తే అక్కడ వెలుగుందో లేదో మీకు వెంటనే తెలిసిపోతుంది.
You put one spoon of food into your mouth and you know immediately whether there's salt or not.
మీరు ఒక ముద్ద అన్నం నోట్లో పెట్టుకున్నప్పుడు మీకు దానిలో ఉప్పు ఉందో లేదో వెంటనే తెలిసిపోతుంది.
That's how we must be.
మనం అలాగే ఉండాలి.
Think if you can be a young person that you can come into a room,
మీరు యవనస్తులుగా ఉన్నప్పుడు మీరు ఒక గదిలోకి వచ్చినప్పుడు మీరు నోరు కూడా తెరవక్కర్లేదు.
you don't even have to open your mouth. And people sense, well, that's a godly person.
ఇతడు భక్తి గలవాడు అని ప్రజలు అనుకుంటారు.
He doesn't, he doesn't even open the mouth.
మీరు నోరు కూడా తెరవక్కర్లేదు.
I've heard of young people like that, you know.
నేను అటువంటి యవనస్తుల గురించి విన్నాను.
People sitting, talking all types of filth.
కొంతమంది కూర్చుని నానా చెత్త మాట్లాడుకుంటూ ఉంటారు.
And this young person, in a college sometimes.
కొన్నిసార్లు కాలేజీలో ఇలా జరుగుతూ ఉంటుంది.
And this young person comes along and they immediately sober up in their conversation.
ఈ యవనస్తుడు రాగానే వాళ్ళ చెత్త మాటలు మాట్లాడటం ఆపేస్తారు.
Boy, wouldn't you like to be like that? <laughs> He didn't say anything.
అలా ఉండాలని మీరు కోరుకోవడం లేదా? అతను ఏం మాట్లాడలేదు.
And that girl or boy may be a very friendly type of person, not critical, but there was something about that.
ఆ అమ్మాయి లేక అబ్బాయి చాలా స్నేహపూర్వకంగా ఉండొచ్చు. వాళ్ళు విమర్శించేవాళ్ళు కాదు, కానీ వారిలో ఏదో విశేషం ఉంది.
You know, I remember, uh, I'll never forget a scene I saw in a, a movie called Ben-Hur
Ben-Hur అనే సినిమాలో నేను చూచిన సన్నివేశాన్ని ఇప్పటికీ మర్చిపోలేను.
about where Jesus, <clears throat> you know, uh, you don't see Jesus' face, but
దానిలో యేసు ఉంటాడు. మీరు యేసు ముఖాన్ని చూడరు.
here was Ben-Hur being dragged by the Roman soldiers to the galleys, and
Ben-Hur రోమా సైనికుల చేత ఈడ్చుకెళ్లబడుతూ ఉంటాడు.
he passes by Nazareth, and the Roman soldiers would refuse to give these slaves any drink.
అతడు నజరేతు దాటి వెళ్తూ ఉంటాడు. రోమా సైనికులు ఈ బానిసలకు మంచినీళ్ళు కూడా ఇవ్వరు.
And there was a man, you could only see his back, and you knew it was Jesus.
నజరేతులో ఒక వ్యక్తి ఉంటాడు. మీరు అతని ముఖాన్ని చూడరు, కానీ అతడు యేసని మీకు తెలుసు.
He was, he decided to give water to this poor straggling slaves.
దయనీయమైన పరిస్థితిలో ఉన్న ఈ బానిసలకు ఆయన మంచినీళ్ళు ఇవ్వాలని నిర్ణయించుకుంటాడు.
And the Roman centurion said, lifted up his whip or something to stop him.
ఆయన ఆపడానికి ఆ రోమా శతాధిపతి తన కొరడాను తీస్తాడు.
And Jesus just looked him in his face, and that Roman centurion walked away.
యేసు తన ముఖంలోకి చూసినప్పుడు ఆ రోమా శతాధిపతి నడిచి వెళ్ళిపోతాడు.
I've never forgotten that scene in my life.
ఆ సన్నివేశాన్ని నేను ఎప్పుడూ మర్చిపోలేదు.
I said, Lord, that's how I want to be.
ప్రభువా, నేను కూడా అలాగే ఉండాలనుకుంటున్నాను.
A man with a dignity.
ఒక గౌరవప్రదమైన వ్యక్తిగా, దేవుణ్ణి ఎరిగిన వ్యక్తిగా,
A man who knows God. The greatest men in the world will recognize There's a man who knows God.
లోకంలో అతి గొప్పవారు దేవుణ్ణి ఎరిగిన వ్యక్తి అక్కడున్నాడు అని గుర్తిస్తారు.
You know, that's how we can, but it, you can start working on it when you're young.
మీరు యవనస్తులుగా ఉన్నప్పుడే దాని కొరకు ప్రయాసపడొచ్చు.
A young girl, a young boy, it's all got to do with wisdom.
ఒక యువకుడు, ఒక యువతి, ఇదంతా జ్ఞానములకు సంబంధించింది.
It's all got to do with living before God's face,
ఇదంతా దేవుని ఎదుట జీవించడానికి సంబంధించింది.
where the glory and the power of God and the authority of God is upon your life,
దేవుని మహిమ, దేవుని శక్తి, దేవుని అధికారము మీ జీవితంపై ఉంది.
and people recognize it.
ప్రజలు దాన్ని గుర్తిస్తారు.
You know, you, you may not be gifted.
మీకు అన్ని తలాంతులు ఉండకపోవచ్చు.
Not everybody has a gift to speak.
మాట్లాడే వరము అందరికీ ఉండదు.
But the authority of God can be in a person who doesn't even have much ability to speak.
కానీ దేవుని అధికారము మాట్లాడే సామర్థ్యం లేని వారిలో కూడా ఉండొచ్చు.
You know, one of the, among all the speakers I heard in Christendom speaking in English,
క్రైస్తవ లోకంలో నేను విన్న ఇంగ్లీష్ భాషలో మాట్లాడే వారందరిలో
I would say one of the worst speakers in the English language was a man called Brother Bakht Singh.
English భాషలో అతి ఘోరంగా మాట్లాడే ఒక వ్యక్తి సహోదరుడైన భక్త్ సింగ్.
Most people couldn't even understand his English.
ఆయన ఇంగ్లీష్ భాషను చాలామంది అర్థం కూడా చేసుకోలేకపోయేవారు.
But I never met a man in India till today who had such spiritual authority like him.
కానీ ఆయనకున్నటువంటి ఆత్మీయ అధికారాన్ని కలిగి ఉన్న వ్యక్తిని నేను ఇప్పటివరకు భారతదేశంలో కలుసుకోలేదు.
You could see that in his face. There was a radiance.
మీరు ఆయన దాన్ని ముఖంలో చూడొచ్చు. దానిలో ఒక వెలుగుండేది.
Glory of God on it.
దానిలో దేవుని మహిమ ఉండేది.
On the day of his funeral, there was a rainbow right round the sun.
ఆయన సమాధి చేయబడిన దినమున సూర్యుని చుట్టూ ఒక ఇంద్రధనుసు కనిపించింది.
I've never seen one like that in my whole life.
నా జీవితకాలం అంతట్లో అటువంటి దాన్ని నేను ఎప్పుడూ చూడలేదు.
God honored that man.
దేవుడు ఆయన్ను గనపరిచాడు.
But if you heard him speak, you wouldn't even be able to understand his English.
కానీ ఆయన మాటలు మీరు విన్నప్పుడు మీరు ఆయన భాషను కూడా అర్థం చేసుకోలేరు.
It was, and most people understood him because he was translated into Telugu or Tamil.
ఆయన తెలుగులోకి తమిళ్లోకి తర్జుమా చేయబడ్డాడు కాబట్టి అనేకులు అర్థం చేసుకోగలిగారు.
So I saw there, I, you know, I knew him as a young man. I saw spiritual authority there.
నేను యవనస్తుడిగా ఉన్నప్పుడు ఆయన నాకు తెలుసు. ఆయనలో నేను ఆత్మీయ అధికారాన్ని చూశాను.
He was not a great, eloquent speaker,
ఆయన అనర్గళంగా మాట్లాడగలిగే ఒక గొప్ప బోధకుడు కాదు.
but he was a man who lived before God's face.
కానీ ఆయన దేవుని ఎదుట జీవించిన వ్యక్తి.
And then I saw that as a young man. I said, Lord, this is what I want to be.
నేను యవనస్తుడిగా దాన్ని చూసినప్పుడు, ప్రభువా, నేను కూడా ఇలాగే ఉండాలనుకుంటున్నాను అని చెప్పాను.
I want to be a man who, when people come to know me, they say, there's a man who knows God.
ప్రజలకు నా గురించి తెలిసినప్పుడు ఆయన దేవుని ఎరిగిన వ్యక్తి అని చెప్పుకోవాలనుకున్నాను.
However I speak or not is secondary.
నేను మాట్లాడటం మాట్లాడకపోవటం ప్రాధాన్యమైన విషయం కాదు.
So I want to say to all of you, be a man or a woman who knows God.
కాబట్టి నేను మీ అందరికీ చెప్పేది ఏంటంటే, దేవుణ్ణి ఎరిగిన స్త్రీ పురుషులుగా ఉండండి.
Not a loud-mouthed advice giver.
అందరికీ సలహాలు ఇస్తూ ఉండేవారిగా ఉండొద్దు.
Not a busybody or a gossip.
ఇతరుల విషయంలో జోక్యం చేసుకునేవారిగా ఉండొద్దు. కుండేలు చెప్పేవారిగా ఉండొద్దు.
But one who knows God.
కానీ దేవుణ్ణి ఎరిగిన వారిగా ఉండండి.
And now I want to come to these, you know, let me just say, you've often heard me use this proverb, it's better to light a candle than to curse the darkness.
ఇప్పుడు ఈ విషయాలకు వద్దాము. ఈ సామెతను నేను చెప్పడం మీరు వినే ఉంటారు. చీకటిని శపించడం కంటే ఒక కొవ్వొత్తిని వెలిగించడం మంచిది.
What does it mean to curse the darkness?
చీకటిని శపించడం అంటే ఏంటి?
Supposing it was night here and the lights were on and suddenly the power went off, like it happens often in India.
ఇది రాత్రిపూట అనుకోండి. భారతదేశంలో అనేకసార్లు జరిగినట్లే అకస్మాత్తుగా కరెంటు పోయింది.
And a whole lot of people say, oh, this electricity board, they don't give us a warning, and there are different, different criticisms, and one sensible person shines a torch.
అనేక మంది ఈ కరెంటు వాళ్ళు మనకు ముందుగా చెప్పరు అని రకరకాల విమర్శలు చేస్తూ ఉంటారు. అప్పుడు ఒక జ్ఞానం గల వ్యక్తి టార్చ్ లైట్ వేస్తాడు.
That's the only sensible man in that whole crowd.
ఆ గుంపు అంతట్లో జ్ఞానం గల వ్యక్తి అతడే.
It's better to put on a torch, shine a torch, than keep on cursing the darkness.
torch light వేయడం మంచిది. చీకటిని శపిస్తూ ఉండటం కంటే టార్చ్ లైట్ వేయడం మంచిది.
The same thing, you know, we can look around at Christendom today and see, oh, that church is like this, and this group is like this, and that brother is like this, and that preacher is like this.
మనం క్రైస్తవ లోకాన్ని చుట్టూ చూసి ఈ సంఘం అలా ఉంది, ఆ సంఘం అలా ఉంది, ఈ బోధకుడు ఇలా ఉన్నాడు, ఆ సహోదరుడు ఇలా ఉన్నాడు అంటూ ఉండొచ్చు.
And it's all true.
అదంతా నిజమే, అదంతా చీకటే.
It's all darkness. I remember in my younger days, I saw so many wrong things, and the Lord said, why don't you do it the right way?
నేను యవనస్తుడిగా ఉన్నప్పుడు చాలా సరికాని విషయాలు చూశాను. అప్పుడు ప్రభు నాతో, నువ్వెందుకు సరైన పద్ధతిలో చేయకూడదు అన్నాడు.
Are all these preachers running after money? You be a preacher who doesn't run after money.
ఈ బోధకులంతా డబ్బు వెంబడి పరిగెడుతున్నారా? నువ్వు డబ్బు వెంబడి పరిగెత్తని బోధకుడిగా ఉండు.
Are all these groups using the gift of tongues in the wrong way?
ఈ గుంపులందరూ భాషల వరాన్ని తప్పు విధంగా వాడుతున్నారా?
Okay, you build a church where they do it the right way.
సరే, దాన్ని సరైన రీతిలో వాడే సంఘాన్ని నువ్వు కట్టు.
Whatever you see wrong in a church,
మీరు ఒక సంఘంలో చూసిన ఎటువంటి తప్పైనా
the Lord says to you, don't curse the darkness, light a candle.
ప్రభు మీతో ఏం చెప్తున్నాడంటే, చీకటిని శపించొద్దు, ఒక కొవ్వొత్తిని వెలిగించు, దాన్ని సరైన విధంగా చెయ్యి.
Do it the right way. Are these people bringing up their children the wrong way?
వీళ్ళు తమ పిల్లలను సరైన రీతిలో పెంచడం లేదా?
Good that you saw it.
నువ్వు దాన్ని చూడటం మంచిదే.
You get married and bring up children the right way.
నువ్వు పెళ్లి చేసుకుని నీ పిల్లలను సరైన విధంగా పెంచు.
When it says about Jesus, he did and taught.
యేసు గురించి ఆయన చేసెను, బోధించెను అని చెప్పబడింది.
And then you realize how difficult it is.
అది ఎంత కష్టమో అప్పుడు మీరు గ్రహిస్తారు.
It's easy to teach.
బోధించడం చాలా తేలిక, సలహాలు ఇవ్వడం చాలా తేలిక,
It's easy to give advice. It's easy to be a loud-mouthed advice giver.
అందరికీ సలహాలు ఇచ్చే వాళ్ళగా ఉండటం చాలా తేలిక.
Do and teach like Jesus did.
యేసు చేసినట్లు చేసి బోధించు.
And when it says in Acts one one, he did and taught,
ఆయన చేసెను, బోధించెను అని అపోస్తుల కార్యములు ఒకటి ఒకటిలో చెప్పబడినప్పుడు
what Jesus began to do and teach,
యేసు చేయుటకును బోధించుటకును ఆరంభించెను.
we can say the Acts of the Apostles is what Jesus continued to do and teach through his apostles.
మనం ఏం చెప్పొచ్చంటే అపోస్తుల కార్యంలో రాయబడినవి యేసు తన అపోస్తుల ద్వారా చేయుటకును బోధించుటకును కొనసాగించిన విషయాలు.
So what am I supposed to do two thousand years later?
కాబట్టి రెండు వేల సంవత్సరాల తర్వాత నేనేం చేయాలి?
I'm supposed to continue to do and teach what Jesus began to do and teach.
యేసు చేయుటకును బోధించుటకును ఆరంభించిన వాటిని నేను చేయుట, బోధించుట కొనసాగించాలి.
But I must do first.
కానీ మొదట నేను చేయాలి.
What I haven't done, I have to be honest and say, I haven't reached there yet.
నేను చేయని వాటిని
I'm climbing the mountain. I want to reach the top.
నేను యథార్థంగా నేను ఇంకక్కడికి చేరుకోలేదు, నేను ఈ పర్వతాన్ని ఎక్కుతున్నాను, పైకి చేరుకోవాలనుకుంటున్నాను అని చెప్పాలి.
For example, I speak about never be anxious.
ఉదాహరణకు, ఎప్పుడూ చింతించొద్దు అని నేను మాట్లాడితే
But I can't honestly say that I'm completely free from all anxiety.
నేను చింత అంతటి నుండి విడుదల పొందానని యథార్థంగా చెప్పలేను.
But I say it's a mountain I'm climbing.
అది నేను ఎక్కుతున్న పర్వతం అని నేను చెప్పగలను.
I haven't reached the top of this Mount Everest yet.
ఈ ఎవరెస్ట్ పర్వతం పైకి నేను ఇంకా చేరుకోలేదు,
But I'm climbing and I'm a lot higher today than I was ten years ago.
కానీ నేను ఎక్కుతున్నాను. పదేళ్ల క్రితం కంటే నేను ఎంతో పైనున్నాను.
And I invite you to follow me.
నన్ను వెంబడించమని మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాను.
I don't have to reach the peak before I tell people to follow me.
నన్ను వెంబడించండి అని ప్రజలకు చెప్పే ముందు నేను శిఖరానికి చేరుకోక్కర్లేదు.
I mean, you may reach the peak only when you get to heaven. It'll be too late to tell people to follow you.
మీరు పరలోకానికి వెళ్ళినప్పుడు మాత్రమే శిఖరానికి చేరుకోవచ్చు. అప్పుడు నన్ను వెంబడించండి అని ప్రజలకు చెప్పడానికి చాలా ఆలస్యం అయిపోతుంది.
But while you're climbing, if you've climbed one thousand feet, someone who's at a hundred feet, you can tell them, follow me.
కానీ మీరు ఎక్కుతున్నప్పుడు మీరు వెయ్యి అడుగులు ఎక్కుంటే వంద అడుగుల ఎత్తులో ఉన్న వారికి నన్ను వెంబడించండి అని చెప్పొచ్చు.
You can't tell the fellow who's at five thousand feet, he's ahead of you.
ఐదు వేల అడుగుల ఎత్తులో ఉన్న వారికి మీరు చెప్పలేరు, అతడు మీకంటే ముందున్నాడు.
But you can tell the fellow who's behind you, hey, we're climbing this twenty-nine thousand feet mountain, come follow me.
కానీ మీ వెనకున్న వారికి మీరు చెప్పొచ్చు, మనం ఈ ఇరవై తొమ్మిది వేల అడుగుల ఎత్తుగల పర్వతాన్ని ఎక్కుతున్నాము, నన్ను వెంబడించు.
He's at a hundred feet and you're at a thousand feet.
అతడు వంద అడుగుల ఎత్తులో ఉన్నాడు, మీరు వెయ్యి అడుగుల ఎత్తులో ఉన్నారు.
There are always people whom you can say, follow me, at different stages on this mountain peak.
ఈ పర్వతం యొక్క వేరువేరు స్థాయిలలో నన్ను మీరు వెంబడించండి అని మీరు చెప్పగలిగే వ్యక్తులు ఎప్పుడూ ఉంటారు.
It could be different areas.
అవి వేరు.